హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రులు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఆ ఆలయ విశేషాలు మొత్తం అంతా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ విజయ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే గనక లైక్ చేయండి. ఓకేనండి. మీకు మీ కుటుంబ సభ్యులకి ముందుగా దేవి శరణ నవరాత్రులు శుభాకాంక్షలండి. నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి, ఆలయ విశేషాలు అన్నమాట. ఏ రోజు ఏ అలంకరణ అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. చండీ హోమము, ఖడ్గమాలార్చన, శ్రీచక్రార్చన, కుంకుమ పూజ జరుగుతాయండి. చండీ హోమానికైతే 4000 అండి. ఖడ్గమాల అర్చనకైతే 5116 రూపాయలు. అలాగే శ్రీచక్ర అర్చనకైతే 3000 రూపాయలు అన్నమాట. ఇలాంటి విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ఆలయ దర్శన సమయాలు కూడా మనం తెలుసుకుందాము ఈ వీడియోలో. నేను ఈ వీడియోలో మొత్తం కూడా మనం కింద వినాయకుడి గుడి దగ్గర నుంచి నడకదారిన వెళ్తున్నామండి. ఇలా క్యూ లైన్లు అయితే మనకి సపరేట్ సపరేట్గా ఇచ్చారు. ఉచిత దర్శనానికి అలాగే 100 రూపాయల టికెటు, 300 రూపాయల టికెటు, 500 రూపాయల టికెట్ అయితే ఉందండి. కానీ లోపల వరకు కూడా మ్యాక్సిమం టికెట్ తీసుకోకుండానే వెళ్ళొచ్చు. కానీ మేము టికెట్ అయితే 100 రూపాయలు అయితే తీసుకొని ఆ దారిలోనే వెళ్ళాం అనమాట. కానీ కొంతమంది ఏంటంటే కలిసే వెళ్ళారనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. తెలియక కొంతమంది ఏంటంటే ఉచిత దర్శనం అనుకొని 300 రూపాయల టికెటు, 100 రూపాయల టికెట్ కూడా కలిసే దారిన వచ్చారండి. వాళ్ళు కూడా దర్శనం చేసుకున్నారు. కానీ చివరి ఆఖరణ టికెట్ ఉంటేనే సపరేట్గా గర్భగుడి వైపు నుంచి పంపిస్తున్నారండి. మాకైతే చాలా బాగా దర్శనం అయిందండి. తప్పకుండా మీరు ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలంటే 5ంటికల్లా లేదంటే 4 to 5 మధ్యలో ఆ టైంలో గనక బయలుదేరితే గనక మీకు దర్శనం చాలా బాగా జరిగిద్దండి. మేము 5ంటికి స్టార్ట్ అయితే గర్భగుడి దగ్గరికి వెళ్ళేసరికి 6:30 అలా అయిందండి. చాలా ఫాస్ట్గానే దర్శనం అయిందని చెప్పుకోవాలి. మీకు ముందుగా ఆలయ దర్శన సమయాలు అయితే చెప్తానండి. 3 అక్టోబర్ 2024 నవరాత్రి మొదటి రోజున ఉదయం 8 గంటల తర్వాత అమ్మవారి దర్శనానికి అనుమతిస్తారండి. అలాగే మిగతా రోజుల్లో ఉదయం 3 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా ఆలయం తెరిచి ఉంచుతారండి. ఇంకా నవరాత్రి ముఖ్యమైన రోజు మూలా నక్షత్రం రోజున ఉదయం 2 గంటల నుండి 11 గంటల వరకు కూడా దర్శనం ఇస్తారండి. అలాగే నవరాత్రి ఆఖరి రోజున విజయదశమి దసరా రోజున 12 అక్టోబర్ 2024 అంటే శనివారం అండి.
ఆ రోజున పూర్ణాహుతి, ఉద్వాస కలశ పూజ, తెపోత్సవం కృష్ణానదిలో నిర్వహిస్తారండి. ఇవన్నీ కూడా ఉత్సవాలు మనం కన్నుల పండగగా చూడొచ్చండి. అలాగే అలంకరణ విశేషాలైతే మొదటి రోజున శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారండి. రెండవ రోజున శ్రీ గాయత్రీ దేవిగా దర్శనమిస్తారండి. మూడవ రోజున శ్రీ అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా, ఐదవ రోజున శ్రీ మహాచండీ దేవిగా, ఆరవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిగా, ఏడవ రోజున శ్రీ సరస్వతీ దేవిగా, ఎనిమిదవ రోజున శ్రీ దుర్గాదేవిగా, తొమ్మిదవ రోజున శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, 10వ రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకి విశేష అలంకరణలో అమ్మవారి భక్తులకి దర్శనమిస్తారు. ఇక్కడ వీడియోలో చూస్తున్న ప్రకారం అయితే ఇక్కడ ఎందుకు ఆగిందంటే అమ్మవారికి ప్రసాదం నివేదన చేస్తున్నారండి. సో అందుకనే ఇక్కడ కొంత సమయం వరకు వేచి ఉన్నాం అన్నమాట. ఇక్కడ అంతా కూడా మీకు గోపురం అంతా కూడా చూపిస్తున్నాను చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. మేము నిన్న అన్నపూర్ణాదేవి రోజున వెళ్ళామండి, మూడవ రోజున వెళ్ళామన్నమాట. ఇది వచ్చి ఫ్రంట్ వరకు, ఇక్కడ వరకు అయితే వీడియో అయితే అనుమతించారండి. అంటే ఫోన్లు కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. మీ మొత్తం డెకరేషన్ అంతా చూసారు కదా. ఇక్కడ నుంచి గర్భగుడి దగ్గర నుంచి అయితే మనం వీడియో తీయకూడదన్నమాట. అందుకని నేను వీడియో తీయలేదు, ఇక్కడ వరకు తీసానమాట. అలాగే ఇది బ్యాక్ సైడ్ వచ్చేసామండి, దర్శనం చేసుకొని గోపురం వైపు అయితే వచ్చేసాము. అలాగే మల్లేశ్వర స్వామి మీ గుడికి అయితే తప్పకుండా వెళ్ళాలండి. సో అటువైపు కూడా వెళ్తున్నాం అన్నమాట. మొత్తం కింద వరకు ప్రసాదం కౌంటర్ వరకు కూడా నేను ఈ వీడియోలో మొత్తం వివరంగా చూపిస్తాను, చూడండి ఈ వీడియోలో తప్పకుండా. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే అయ్యవారి దర్శనం కూడా తప్పకుండా చేసుకోవాలండి. అలాగే ఇట్లాగా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం అన్నమాట. చాలా ప్రశాంతంగా జరిగిందండి, ఏ ఆటంకము లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చాము. చాలా మనసుకి చాలా చాలా సంతోషంగా ఉందండి, అది మాటల్లో వివరించలేనమాట. నాకు తెలిసి బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి కూడా చక్కగా లైటింగ్స్ అయితే పెట్టారండి గుడి వరకు కూడా. అండ్ గుడి లోపల కూడా లైటింగ్ అంతా చూస్తున్నారు కదా, చాలా బాగా డెకరేట్ చేశారనమాట. ఫుల్ ఫుల్ ఆఫ్ లైటింగ్స్ అండి, మొత్తం కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా కన్నుల పండగగా ఉందండి. మన దేవి నవరాత్రి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. కుదిరితే మీ కుటుంబ సభ్యులతో తప్పకుండా వెళ్ళండి, ఒక్కసారైనా దర్శనం చేసుకోండి. ఆ అమ్మవారి దర్శనం మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాటర్ బాటిల్స్ అయితే తీసుకెళ్ళవసరం లేదండి, వాళ్ళే ఇస్తున్నారనమాట. ఎక్కడికక్కడికి వాటర్ బాటిల్స్ అనేది అరేంజ్ చేశారు.
మీకు గుర్తుందా అద్దాల మండపము? 5 రూపాయలండి ఇక్కడ టికెటు. ఇది దాటే మనం వెళ్ళాలన్నమాట. మల్లేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. వీడియో తీయకూడదు కాబట్టి నేను గర్భగుడిలో ఏది కూడా వీడియో తీయలేదండి, తీయకూడదు కాబట్టి తీయలేదండి. అలాగే ఇలా మెట్ల మార్గాన కింద వినాయకుడి గుడి వరకు కూడా ఇట్లా వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ నేను చూపించే స్పాట్ ఏంటంటే ప్రసాదాల కౌంటర్ అనమాట. ప్రతిదానికి లైన్ ఉందండి. చాలా ఓపిక చేసుకొని అమ్మని తలుసుకొని శ్రీ దుర్గాదేవి నమః అనుకుంటూ స్మరణ చేసుకుంటూ పైనుంచి కింద వరకు కూడా దర్శనం చేసుకున్న తర్వాత కూడా ఇంటికి వచ్చే వరకు కూడా స్మరణ చేసుకుంటూ రండి. నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. అంతా అమ్మ దయ్యానండి. మనందరికీ అమ్మ దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇటువైపు కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూస్తున్నారు కదా. ఇది వచ్చి నేను 7 o'clock అండి మేము రిటర్న్ బ్యాక్ అయ్యాం అనమాట. మా ఫ్యామిలీతో వెళ్ళాం అనమాట. మా అబ్బాయి మా వారు అక్కడ చూపించేది. ఇలాగా దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాద కౌంటర్కి అయితే వెళ్ళిపోతున్నాము. నిజంగా చాలా మనసు ప్రశాంతంగా ఉందండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అంత ప్రశాంతంగా దర్శనం అయితే జరిగిందండి. దసరా మహోత్సవాలు 2024లో ఇలా దర్శనం చేసుకుంటానని అనుకోలేదండి. అంత బాగా జరిగింది. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వెళ్ళండి తప్పకుండా. ఒక విన్నపం అండి, తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఆ అమ్మవారి కృపా కటాక్షము అందరికీ కలగజేయండి. ఈ సమాచారాన్ని తెలియజేయండి. ఇది నా విన్నపం అన్నమాట. ఈ కార్యక్రమంలో మనము కూడా కలిగించిన వారం అవుతామండి. అందుకని అందరూ కూడా దర్శించి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ప్రతి ఒక్కరికి కూడా మంచి షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల ఆ పుణ్యంలో మనకి కూడా కొంత పుణ్యం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. కిందకి వచ్చేసామండి, ప్రసాదం దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చి కృష్ణయ్య ఉన్నారు, గోపాలకృష్ణయ్య ఏంటంటే మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఇక్కడ గోశాల కూడా ఉందండి. మొత్తం అంతా కూడా క్యాప్చర్ చేశాను. మొత్తం స్టాల్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి మొదలవుతాయి అన్నమాట. మనకి గాజులు కావాలన్నా, బొమ్మలు కావాలన్నా, ఏది కావాలన్నా కూడా మనకి ఇక్కడ అన్నీ కూడా స్టాల్స్ మొదలవుతాయి ఇక్కడ నుంచి.
ఈ స్టాల్స్ దాటిన తర్వాతే మన ప్రసాద కౌంటర్ అయితే ఉంటాయండి. 1 నుంచి 10 స్టాల్స్ వరకు కూడా పెట్టారు. ప్రశాంతంగా తీసుకోవచ్చు ప్రసాదం అనేది. ఈరోజు అమ్మవారికి పులిహార పెట్టినట్టున్నారు. మాకైతే పేపర్ ప్లేట్లో అందరికీ కూడా భక్తులకి పులిహార అయితే ఇచ్చారండి. చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయకుడి గుడి దగ్గర నుంచి నడవాల్సిందేనండి. ఎవరికి కూడా 2 వీలర్ 4 వీలర్స్ కానీ అనుమతి లేదండి, ముందే చెప్తున్నాను. అండ్ ఉచిత బస్సు కూడా లేదండి, నడవాల్సిందే అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఓపిక చేసుకొని చూసుకోండి, నడవగలిగిన వాళ్ళే వెళ్ళండి, మళ్ళీ ఇబ్బంది పడకండి. ఇక్కడ వచ్చి లడ్డు ప్రసాద కౌంటర్ అండి. ఇక్కడంతా కూడా మనకి కౌంటర్ వైజ్ ఉన్నాయన్నమాట. 1 నుంచి 10 కౌంటర్ల వరకు ఉన్నాయి. ఎక్కడికక్కడికి చాలా బాగా అరేంజ్ చేశారండి. చాలా చాలా బాగుంది. వీలైతే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళండి, చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా బాగా అయితే దర్శనమైంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇంకా ఇంకా మంచిదన్నమాట, తొందరగా అవుతుంది దర్శనం. ఎందుకంటే పిల్లలతో పెద్దవాళ్ళతో వెళ్ళే వాళ్ళకి చెప్తున్నానండి, ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చి 6 లడ్డూలు ఒక బాక్స్ అనమాట, కలిపి వస్తుంది 100 రూపాయలు అనమాట. ఒక లడ్డు అయితే 15 రూపాయలు ఉందండి. ఇక్కడంతా కూడా వివరాలు ఉన్నాయన్నమాట. మనం లోపలికి వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళొచ్చు.
అలాగే కవర్ తీసుకొని వెళ్ళటం బెటర్ అండి. ఎందుకంటే అక్కడ కవర్ కూడా మనం మనీ ఇచ్చే కొనుక్కోవాలన్నమాట. అదే కవర్ తీసుకెళ్తే ఇంకా మంచిది. చెప్పులు లేకుండా వెళ్తే ఇంకా మంచిదండి. ఎక్కడికక్కడ మ్యాట్లు అయితే ఇచ్చారు, ఇబ్బంది అయితే లేదు. అందుకే ఎర్లీ మార్నింగ్ వెళ్తే కాలు కూడా కాలవన్నమాట. చాలా బాగా దర్శనం అయిందండి. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. ఆ అమ్మవారి కృపా కటాక్షము మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ విజయ ఛానల్ విజయలక్ష్మి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే. మా ఇంటి దగ్గర కూడా ఇట్లాగా దర్శనం చేసుకున్నామండి. అమ్మవారి దర్శనం. గాయత్రీదేవి నిన్న అలంకరణ అనమాట. ఇవాళ వచ్చి అన్నపూర్ణాదేవి. నేను చెప్పేది నిన్న మొన్న అండి. నిన్న మొన్న వీడియో తీశాను కాబట్టి. ఈరోజు లలిత త్రిపుర సుందరీదేవి అండి. ఒకవేళ వీడియో తీస్తే గనక ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నది కానీ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తానండి. ఇట్లా అయితే మా ఇంటి దగ్గర అయితే ఇట్లాగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. దాని వివరాలు అనమాట. మొత్తం కూడా వీడియో ఎండింగ్లో ఇస్తాను వివరాలన్నీ కూడా. వీలైతే తప్పకుండా రండి. మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ సెక్షన్లో శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.